Social మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే మన Tollywood సినీ సెలబ్రిటీలు ఎప్పటికప్పుడు సినిమా సంగతులు మాత్రమే కాదు, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలను కూడా షేర్ చేస్తూ నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. అలా చాలా యాక్టివ్గా ఉండే టాప్ సెలబ్రిటీస్లో హీరోయిన్ సమంత కూడా తనకి సంబంధించిన అన్ని విషయాలను, ఇటు సినిమా కావచ్చు, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉండడంతో నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ ఎప్పుడు హాట్ టాపిక్గా మారుతూ ఉంటుంది. అలాంటి సమంత ఇప్పుడు తన సినిమా కెరీర్కి కాస్తంత గ్యాప్ ఇచ్చినప్పటికీ త్వరలోనే ఆమె నటించిన వెబ్ సిరీస్ సిటాడెల్తో మళ్లీ ప్రేక్షకుల ముందుకు రానుంది. అంతేకాదు, పలు సినిమా ఆఫర్లతో కూడా బిజీగా ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే సమంత ఇంట పెళ్లి సందడి, పెళ్లి బాజాలు మోగాయి. ఇక తన ఇంట్లో పెళ్లి సందడి అంటూ షేర్ చేసిన ఫోటోలు ఇప్పుడు అభిమానులందరినీ పూర్తి షాక్కి గురిచేశాయి. మరి ఇంతకీ ఆ పెళ్లి సందడి ఎవరిది, ఎవరు పెళ్లి చేసుకున్నారు అన్న వివరాల్లోకి వెళ్తే, తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అన్ని విషయాలను, చివరికి విడాకులు, తన ఆరోగ్య పరిస్థితిని కూడా షేర్ చేసుకున్న సమంత ఎప్పుడూ తన ఫ్యామిలీ లైఫ్ గురించి ఎవరితోనూ షేర్ చేసుకోలేదు. అయితే సమంత తల్లిదండ్రులతో పాటు ఇద్దరు అన్నలు ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. పెద్ద అన్నయ్య పేరు జోనతన్, రెండవ అన్నయ్య పేరు డేవిడ్. అయితే తన అన్నయ్య డేవిడ్ జెనీవాలో ఉంటాడు. రీసెంట్గా జెనీవాకి చెందిన యువతి నికోలైతో ప్రేమలో పడి క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకున్నాడు. ఇక తన ఇంట జరిగిన ఆ పెళ్లికి, తన అన్న పెళ్లికి చాలా స్పెషల్గా ఎంతో క్యూట్గా కనిపిస్తూ పెళ్లిలో సందడి చేస్తూ తన తల్లిదండ్రులతోనూ అన్నలతో ఉన్న ఫోటోలను షేర్ చేస్తూ wedding time happy family moment అంటూ షేర్ చేసిన ఫోటోలు అభిమానులందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. చాలా రోజుల తర్వాత సమంతాన్ని చూసిన అభిమానులందరూ మీరు ఎంతో హ్యాపీగా కనిపిస్తున్నారు, ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాము అనడం, అంతేకాకుండా మనకి పెద్దగా తెలియని సమంత తన అన్నలతో ఉన్న ఫోటోలు, కాబోయే వధువుతో కనిపించిన క్యూట్ మూమెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. మరి మొత్తానికి సమంత అన్న అంగరంగ వైభవంగా క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకున్నాడు. మరి సమంత ఇంట జరిగిన ఆ పెళ్లికి సంబంధించిన కొన్ని క్యూట్ లేటెస్ట్ మూమెంట్స్ని మీరు కూడా చూసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.